అనుకోని ఎవ్వరికి ఏం కావాలో అది నీ గురించి అనుకోని. ఎవరన్నా ఒక పర్సన్ వచ్చి నీ గురించి వాళ్ళు ఇది చెప్పారు, లేదంటే నీ గురించి వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, లేదంటే నీ గురించి నాకు ఒక విషయం తెలిసింది, ఇదంట కదా, అదంట కదా, ఇలా అంట కదా, అలా అంట కదా అని అంటే వాళ్ళకి క్లియర్గా నువ్వు చెప్పే, అవును అనుకోని, దానికి ఇంకొంచెం యాడ్ చేసుకుని కూడా నువ్వు కూడా అనుకో, ప్రాబ్లమే లేదు. నిజం కాని దాని గురించి ఎవరు ఏమనుకుంటే ఎందుకు? అండ్ ఎవరో ఏదో అనుకుంటున్నారు అని చెప్పేసి ఎవరో వచ్చి నీకు చెప్తే వాళ్ళకి నువ్వు ఏంటో అని ప్రూవ్ చేసుకోవడానికి ఎందుకు నీ ఎనర్జీని వేస్ట్ చేస్తున్నావు, నీ టైంని వేస్ట్ చేస్తున్నావు, నిన్ను నువ్వు రైట్ అని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నావు? నిన్ను నమ్మలేని మనుషులకి, నువ్వేంటో తెలియని మనుషులకి నువ్వేంటో చెప్పడమే వేస్ట్. ఎవరు ఏదన్నా అనుకోని, అలాంటి అనుకునే మనుషులకి నువ్వు దూరంగా ఉండంతే.